యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the lord. ప్రియమైన వాళ్ళారా, అందరూ బాగున్నారు కదా? ఈ రోజు నుంచి మనము నూట ముప్పై ఏడవ కీర్తన ధ్యానం చేసుకుందాం. ప్రతి కీర్తనలో కూడా ఎన్నో విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ యొక్క స్తుతి నైవేద్యం అనే కార్యక్రమం చక్కగా కీర్తనతో ప్రారంభించడానికి దేవుడు కృప చూపించాడు. దాదాపుగా నూట ముప్పై ఏడవ కీర్తనలోనికి మనం వచ్చాం. ఇక మిగిలిన కీర్తన కూడా మనం ధ్యానించుకుంటాం. నూట ముప్పై ఏడవ కీర్తన మొదటి మూడు వచనాలు ధ్యానం చేద్దాం. బబులోను నదుల యొద్ద కూర్చుండి ఉన్నప్పుడు మనము సీయోనును జ్ఞాపకం చేసుకుని ఏడ్చుచుంటిమి. వాటి మధ్యనున్న నిరవంజి చెట్లకు మన సితారాలు తగిలించితిమి. అచ్చట మనలను చెరగొన్నవారు ఒక కీర్తన పాడుడి అనిరి. మనలను బాధించిన వారు సీయోను కీర్తనలో ఒక దానిని మాకు వినిపించుడి అని మన వలన ఉల్లాసము గోరిరి. ప్రార్థన చేసు. కృప కలిగిన మా తండ్రి, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో నాయనా, నీ దాసుని మరుగు చేసి ఆత్మచేత సంధించి నోటికి మాటలు అందించి నాలుకను వశపరుచుకుని మీరే పుటము వేయబడిన మాటలను మాట్లాడమని, ఈ వాక్యముకు దీవెనకరంగా ఉండటానికి సహాయము చేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఈ కీర్తన ఎప్పుడు రాయబడ్డదో మనకి ఇక్కడ ఈ సందర్భాన్ని బట్టి మనం గమనించగలం. బబులోను చెరకు యూదులైన వారు వెళ్ళిపోయారు కదా. యూదా గోత్రము యెరూషలేమును రాజధానిగా, మరి ఇజ్రాయెల్ ఆ రాజ్యములో రెండు గోత్రాల వారు ఈ యొక్క ఇజ్రాయేలీలుగా లేకపోతే యెరూషలేమును పరిపాలించారు. మిగిలిన ఇజ్రాయెల్లో పది గోత్రాల వారు షోమ్రోనును వాళ్ళు రాజధానిగా చేసుకొని ఇశ్రాయేలు రాజ్యంగా అక్కడ పరిపాలన జరిగేది. అయితే యూదా గోత్రము, బెన్యామీను గోత్రము మాత్రము యూదా రాజ్యముగా పరిగణించబడ్డారు. అయితే అక్కడ ఇశ్రాయేలీలు పది గోత్రాల వాళ్ళు కూడా చెరలోకి పోయారు. అష్షూరు రాజులు వారిని జయించారు. ఇక్కడ యూదా రాజ్యాన్ని బబులోను రాజ్య అధినేత నెబుకద్నెజరు మరి వీళ్ళని జయించి యెరూషలేమును ధ్వంసం చేసి కాల్చివేసి మరి ఇశ్రాయేలీలో నుంచి యూదులను కూడా వాళ్ళు చెరగొని పట్టుకుపోయారు. కొంతమంది యూదులు ఎక్కడికెక్కడికో అనేక దేశాలకు పారిపోయారు. కొంతమంది ఆ యెరూషలేములోనే దాక్కున్నారు. మరికొంతమంది చాలామంది బబులోను చెరలోనికి వచ్చేసారు. అయితే బబులోను చెరలో వారు ఉన్నప్పుడు రాసిన కీర్తనగా ఇది మనము తెలుసుకోవాలి. అయితే బబులోను చెరలోనికి వెళ్ళిన తర్వాత నిరవంజిక చెట్ల దగ్గర వాళ్ళు కూర్చొని సీయోనును జ్ఞాపకం చేసుకుంటూ వారి వైభవ జీవితమైన యెరూషలేమును జ్ఞాపకం చేసుకుంటూ ఏడుస్తున్నారట. అయితే ఇశ్రాయేలీల్లో ప్రతి ఒక్కరు కూడా పాటలు పాడేవారు. అందులో యూదా గోత్రంలో దేవుణ్ణి స్తుతించేవారు ఎక్కువ. యూదా రాజైన దావీదు కాలం నుంచి ఆ తర్వాత రాజులు కూడా అనేక మంది గాయకులను పోషిస్తూ, వాయిద్యకారులను పోషిస్తూ మరి యెరూషలేమును రాజధానిగా చేసుకుని దేవుణ్ణి ఎక్కువగా కీర్తించేవారు. దేవుణ్ణి స్తుతించినంతకాలం వాళ్ళు క్షేమంగానే ఉన్నారు. అయితే యూదా రాజుల్లో కొంతమంది రాజులు దేవుని మాట వినకపోవటాన్ని బట్టే వాళ్ళు బబులోని చెరలోనికి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎప్పుడు కూడా క్రైస్తవులమైన మనల్ని కూడా దేవుడు ఎప్పుడూ శిక్షించడు. కానీ మనం చేసే పాపములను బట్టే దేవుడు మనల్ని విడిచిపెట్టి ఏంటి మనల్ని అన్యులకు హాస్యాస్పదంగా చేస్తాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఎప్పుడు కూడా తన ప్రజలను శిక్షించేవాడు కాదు. దేవుని మాట వినినంతకాలం వారికి దీవెనే, ఆశీర్వాదమే, విశ్రాంతే, ఆనందమే, సంతోషమే. అయితే ఎప్పుడైతే దేవుని మాట మనం వినమో ఆనాడు ఇశ్రాయేలీలైనా మనమైనా సరే ఒకటే. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, వాళ్ళు దేవుని మాట వినక చెరలోనికి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళందరూ పాటలు పాడేవారు కాబట్టి, దేవుని స్తుతించే అలవాటు కలిగిన వారు కాబట్టి వారు సితారాలు, ఇంకా మేము ఏం స్తుతిస్తామని చెప్పి సితారాలు నిర్వంజక చెట్లకు తగిలించారట. అయితే అక్కడున్న బబులోను వారు ఎవరైతే వీళ్ళని చెరపట్టుకున్నారో వాళ్లే, మీరు చక్కని పాటలు పాడతారు కదా, మీరు పాడే దేవుని పాటలు ఎంతో బాగుంటాయి, ఎంతో వాటిలో మాధుర్యత ఉంటుంది, అర్థం ఉంటుంది, అవి మాకు సేద తీరుస్తాయి, కాబట్టి ఒక్కసారి పాడండి పాడండి ఒక్కసారి ఆ పాటలు పాడరా అని వాళ్ళు బ్రతిమాలుతున్నారట. చూసారండి, దేవుని పాటలు క్రైస్తవులు అందరూ పాడతారు. గాయకులనే కాదండి, దేవుని మందిరంలో ప్రతి ఒక్కరు కూడా పాటలు పాడే అలవాటు కలిగి ఉంటారు. దేవుణ్ణి స్తుతించడం మంచిది కాబట్టి, దేవుణ్ణి ఆరాధించడం మనోహరం కాబట్టి, దేవుని బిడ్డలైన వారు చిన్నలు, పెద్దలు, పెద్దవారు, యవ్వనస్తులు, ముసలివారు కూడా దేవుణ్ణి స్తుతించడం అలవాటు. కాబట్టి మనం పాడే పాటల్లో ఏదో మనం మధురమైన గాయకులమని కాదు, కానీ ఆ పాటల్లో ఉండే భావాలు, అర్థాలు అందరినీ సేద తీరుస్తాయి, ఆదరిస్తాయి. అందుకని ఈ లోకంలో సినిమా పాటలు ఇవన్నీ చాలా ఉంటాయి. అవన్నీ కూడా మ్యూజిక్ పరంగానో లేకపోతే వేరే వేరే విధంగా ఏంటి అవి అల్లరి చేస్తూ ఉన్నట్టుగా ఉంటాయి తప్ప హృదయాలకు హత్తుకునే పాటలు చాలా తక్కువ. కానీ దేవుని పాటలు ప్రతి పాట కూడా అందులో అర్థము, పరమార్థాన్ని తెలియజేస్తుంది. ప్రియమైన వాళ్ళారా, అందుకనే మనం దేవుణ్ణి స్తుతించాలి. మనము స్తుతించడం మనకి ఎందుకు మంచిదంటే ఆ పాటలలో ఏంటి సువార్త ఉంటుంది, ఆదరణ ఉంటుంది, ప్రేమ ఉంటుంది, పాపి గుండెలను పగలగొట్టే శక్తి ఆ పాటలకు ఉంటుంది. కాబట్టి ఆనాడు యూదులను లేకపోతే యూదా రాజ్యం వారు బబులోను చెరలో ఉన్నప్పుడు ఈ యొక్క కీర్తన రాయబడ్డది. ఆ కీర్తనలో ఏదో మమ్మల్ని పాటలు పాడమని వారు అడుగుతున్నారు అని చెప్తూ ఈ మాటలు చెప్తున్నారు. చూసారండి, నీ పాట, నీ సాక్ష్యం, నువ్వు ప్రకటించే వాక్యము అన్నిటిలో కూడా అర్థం ఉంది, పరమార్థం ఉంది. దేవుని మాటలే, దేవుని వాక్యమే పాటలుగా మలచబడతాయి కాబట్టి ఆ పాటల్లో జీవం ఉంది. ఆ జీవమే నిర్జీవమైన మనుషులను బ్రతికిస్తుంది. ప్రియమైన వాళ్ళారా, అందుకనే దేవుని పాటలు పాడాలి, దేవుని పాటలు మనం వినాలి. దేవుని పాటలు ఏంటి, మనము ఆ యూట్యూబ్లోనో లేకపోతే టేప్ రికార్డ్స్ లేకపోతే ఆ సౌండ్ బార్లో ఆ పాటలు మనం విన్నప్పుడు మన కుటుంబాల్లో దేవుని యొక్క అభిషేకం, దేవుని ఆత్మ సంచారం అవుతుంది. ప్రతి చీకటి శక్తి నుంచి కూడా విడుదలనిస్తుంది. అటువంటి రీతిగా మీ కుటుంబాల్లో పాటలు పాడండి, దేవుని మహింపరచండి. మీ పాటలు ఇరుగు పొరుగు వారికి ఆకర్షితమవుతాయి. ఆ పాటలు వారు వినరనుకుంటాం మనం, వారు వింటుంటారు. ఆ విని అందులో ఉన్న భావాన్ని బట్టి వారు కూడా దేవుని దగ్గరకు వచ్చే అవకాశం, దేవునికి మొరపెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేవుని బిడ్డలైన వారందరూ పాడదాం, దేవునిలో స్తుతిద్దాం, దేవునిలో ఆనందాన్ని అనుభవిద్దాం, దేవుని ప్రేమను లోకానికి పంచుదాం.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, ఈ వాక్యం ద్వారా మాట్లాడిన ప్రతి మాటను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. నువ్వు నాయన మమ్మల్ని పాడేవారుగా చేస్తావు, ఇదో నిన్ను కీర్తించేవారుగా చేస్తావు. ఎంతో మంది దేవుని బిడ్డలు పాడుచున్న పాటల వల్ల అన్యులకు ఆదరణ కలుగుతుంది నాయన. వారు పాడమంటుంటే పాడలేని వారుగా మేము ఉంటున్నామేమో కొంతమంది. అలాంటి వారిని పాడేవారుగా మార్చమని, స్తుతించు వారుగా మార్చమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వర్షిణిని దేవుడు దీవించును గాక. ఇంకా అన్ని విషయముల్లోనూ దేవుడు సమృద్ధిని, రక్షణను తనకి తన కుటుంబానికి కలిగించును గాక. Happy birthday Varshini, God bless you.
యేసుని ప్రేమ కల్వరి సిలువలో కొన్నాది కన్నాది నన్నే కనుగొన్నది ఆ దివ్య ప్రేమే యేసుని ప్రేమ.